అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షంలో కూడా మేము ఈరోజు మేము JAC ఫామ్ చేయడానికి కోసం మేము అందరం అటెండ్ అయ్యాము. నా పేరు doctor G Nirmala, Telangana Employees Association state president. ఈరోజు నిజంగా అంటే తొత్తులుగా పనిచేసిన ఎంతో మంది ఎంప్లాయీస్ కోసము, ఎంప్లాయీస్ శ్రేయస్సు కాకుండా ఇంతకుముందు ఉన్న వాళ్ళందరూ కూడా పది సంవత్సరాల గవర్నమెంట్ కోసము పనిచేసి మళ్ళీ తిరిగి మేమే గొప్ప, మాదే నడవాలనే ఉద్దేశంతో మళ్ళీ మేము JAC ఫామ్ చేయాలని ఎంతో మంది తిరుగుతూ పిలుచుకొని మీటింగ్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మీకు ఈ JAC తరపున మేము అందరినీ ఆహ్వానిస్తున్నాను. నిజంగా అక్కడ జరుగుతున్న కుట్రలు, కుతంత్రాలు వాళ్ళ వాళ్ళ శ్రేయస్ కోసమే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎంప్లాయీస్ పక్షాన ఎవరు లేడు. కానీ ఈ రోజు జరిగిన ఈ మీటింగ్ లో మీరే చూడండి, ఎంత మంది ముప్పై మూడు జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుండి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా వచ్చి ఈరోజు అటెండ్ అయినారు. ఈ రోజు ఈ JAC కి కూడా ఇంకా రాని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వచ్చి మద్దతు పలకండి. మనమే ముందుండి మన లచ్చిరెడ్డి సారు ఈ రోజు JAC చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆయనకు మా తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన ఆయనకు కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అదే రీతిగా అందరము ఆయన అడుగుజాడలో నడుచుకుంటూ ఇప్పుడే ఇంతమంది JAC కాదు, అది దొంగగా ఉండి ఎవరు కూడా సహాయం చేసేది కాదు. ఒక డిఏల గురించి మాట్లాడలేదు, ఒక పిఆర్సీ గురించి మాట్లాడలేదు, ఒక త్రీ వన్ సెవెన్ గురించి మాట్లాడలేదు, ఒక సిఏపిఎస్ గురించి మాట్లాడలేదు. ఏది కూడా ఒక లీవ్ పెట్టుకున్నది కూడా శాంక్షన్ అయితే కూడా ఒక ఒక పైసా కూడా చూడని ఎంప్లాయీస్ ఒక నెల నెల ప్రతి నెల ఇరవై తారీఖు, పదో తారీఖు, పదిహేనో తారీఖు జీతాలు వచ్చేది. పది సంవత్సరాలు ఒక స్లేవ్స్ గా చూశారు అందరినీ ఎంప్లాయీస్ ని. కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రతి నెల ఫస్ట్ కు మనకు జీతాలు వస్తున్నాయి. అదే రీతిగా ఎన్ని అయితే పెండింగ్ ఉన్నాయో డిఏలు ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మన రేవంత్ అన్నకు నేను మనవి చేస్తున్నాను. అన్న, ఎంప్లాయీస్ అడిగేది ఒకటే, నెలకు నెలకు ఫస్ట్ కు జీతము, ఆరు నెలలకు ఒక డిఏ, సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్, ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సి, కావాల్సిన లీవులు ఏమన్నా లీవులు కానీ పెట్టుకున్నప్పుడు వారికి కావాల్సిన డబ్బులు శాంక్షన్, లోన్స్ అవి ఇస్తే చాలన్నా మేము ఈ గవర్నమెంట్ లో తప్పకుండా మా మద్దతు ఉంటుంది. ఈ మా ఒక తెలంగాణ ఎంప్లాయీస్ ఒక ప్రెసిడెంట్ గా మీకు హామీ ఇస్తున్నాము. ఎవరైతే గవర్నమెంట్ పడగట్టాలని చూస్తున్నారో వారందరూ కూడా కుక్క కాటుకు చెప్పు దెబ్బలాగా మేమందరం ఈ రోజు JAC ఒకటే JAC ఏర్పడి మేము ఈ ఎంప్లాయీస్ పక్షాన, మేమందరం ఈ JAC పక్షాన మీకు సహకరిస్తామని, మాకు కావాల్సిన మా కడుపు నింపన్నా మమ్మల్ని చూడండి, మీ బిడ్డలో మేము మేము తప్పకుండా మీరు అన్నారు, మీరు మాకు ప్రామిస్ చేశారు, మీకు మేము ఎప్పుడు కూడా ఆపోజిట్ చేయము, కానీ మాకు ఎంప్లాయీస్కి రావాల్సిన బకాయిలు అన్ని ఇవ్వండి, వెంటనే అవి ఇచ్చేస్తూ మేము మీకు ఫుల్ సపోర్ట్ ఉంటామని అందరి పక్షాన మీకు మద్దతు తెలియజేస్తున్నాను. Thank you so much.